జీవీటీవీ న్యూస్ అఫ్జల్గంజ్ నగర గంగపుత్ర సంఘం ఆవరణలో గ- నగర గంగపుత్ర సంఘం అధ్యక్షుడు చాట్ల సదానంద్, ప్రధాన కార్యదర్శి పిల్లి శంకర్ ఆధ్వర్యంలో భీష్మ ఏకాదశి సందర్భంగా ముఖ్య అతిథిగా ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ మెట్టు సాయి కుమార్ జ్యోతిని వెలిగించి భీష్ముని చిత్రపటానికి పూలమాలలు వేశారు. స్థానిక సంఘాలలో నిర్వహించిన పోటీలలో క్యారమ్స్, కబడ్డీ, బాక్సింగ్, చెస్, బాలికల నృత్య ప్రదర్శన మరియు మహిళల ముగ్గుల పోటీలను కనీ విని ఎరుగని రీతిలో కార్యక్రమాలు జరిపారు. ఈ కార్యక్రమానికి మహిళా అధ్యక్షురాలు కోయిలకొండ భగవతి, ప్రధాన కార్యదర్శి రాజశ్రీ, యూత్ ప్రెసిడెంట్ రాకేష్, నగర సంఘం మాజీ అధ్యక్షులు గూడుమణి శివరత్నం, ప్రదేశ్ గంగపుత్ర సంఘం ఉపాధ్యక్షులు ఆర్కే భగవాన్, అంబటి సుధాకర్, ప్రదేశ్ గంగపుత్ర సంఘం యూత్ ప్రెసిడెంట్ రాసమల్ల స్వర్ణలత, ప్రదేశ్ గంగపుత్ర సంఘం అధ్యక్షురాలు అంబటి ధనరాజ్, అధ్యక్షుడు తాండ్ర అమృతరాజ్, కోశాధికారి, స్థానిక సంఘాల నుండి అధ్యక్షులు, కార్యదర్శులు, మహిళా సంఘాలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి మనం కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము. మన ఉండవలసిందిగా ప్రత్యేకంగా మనవి.
రాష్ట్ర మత్స్య సహకార సంఘం చైర్మన్ గారు, ప్రధాన కార్యదర్శి.
వసంతరావు గారు వేదికపై.
అదేవిధంగా చేసింది ఆమెకి. సందేశ్ రాము.
చాట్ల సదానంద్ గారు, ప్రధాన కార్యదర్శి శంకర్ గారు, కృష్ణారావు గారు, ధనరాజు గారు, వేదికను అలంకరించినటువంటి నగరంలో ఉన్నటువంటి స్థానిక సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, సోదర సోదరుమణులారా, మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు సాయి కుమార్ మాట్లాడాలి. మెట్టు సాయి కుమార్, మెట్టు సాయి కుమార్ అన్నటువంటిది బోయిగూడ కమాన్ ధూల్పేట అనుకుంటే మనం వాళ్ళ నాయన పైల్వాన్ జయంలో చాలా సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి కార్యకర్త. ఇవాళ ఈ పదవి దొరికిందంటే మామూలు కాదు, మనకు బెస్ట్ దొరకదు.
నేను గంగాపుత్ర సంఘం సమావేశం ఎప్పుడు వచ్చినా కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే వంద కోట్ల ఆసామి ఉండాలా, లేకపోతే ఆ వంద కోట్ల మనిషిని సాధించే రాజకీయ శక్తి అయినా ఉండాలి. మా నాయన నాకు, మా తాత వాళ్ళందరూ కూడా ఇచ్చాడు. కొడితే కుంభస్థలాన్ని కొట్టు, లేకుంటే దాన్ని చుట్టే నేర్పించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా కులానికి సంబంధించిన ఏ వ్యవస్థకు వచ్చినా కూడా మనకు సహాయం అయ్యే సహాయాన్ని తప్పకుండా చేయాలి. అది మాట సాయమా, ధన సాయమా, లేకపోతే విత్తు సాయమా చేయాలి. చేయని పక్షంలో నువ్వు ఎంత స్థానంలో ఉన్నా కూడా వృధా అని చెప్పడానికి చాలాసార్లు ఇంతకు మునుపు నేను చిన్నతనంలో కానివ్వండి, ఇంతకు మునుపు నేను సభ్యులుగా పనిచేసిన రెండు వేల పన్నెండు పదమూడు ప్రాంతంలో హైదరాబాద్ నగర యువజన సంఘానికి వర్కింగ్ ప్రెసిడెంట్ పనిచేశాను నేను. ఆ సమయం నుంచి కూడా ఒకటే పనిచేస్తుండే. మనల్ని మన స్థానాన్ని మనం గుర్తించినప్పుడు, మన కులాన్ని మనం గౌరవించినప్పుడు ఎప్పుడు కూడా ఎక్కడన్నా కూడా మనం అతిశయిస్తుంటారు. ఎవరన్నా ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఒక పదిహేను మంది పిలిచారు, ఏమని వీళ్ళందరూ రామని చెప్పి. నేను అనుకున్నా సరే అందరూ ముఖ్యులు అని చెప్పి ఎమ్మెల్యేలు ఎందుకు అనుకున్నా. మన అదృష్టం ఏంటంటే అమలా నంబర్ ఆరు నంబర్ నాది, సాయి రా సీఎం గారు రామని చెప్పి పోయాను. కూర్చున్నారు అందరూ ఒక పది మంది. మనం అందరం పదేళ్ళు మనం వచ్చే పదేళ్ళు మనమే ఉంటాం కాబట్టి చాలా స్పష్టంగా పనిచేయాలని చెప్పి. ఆ సమయం అయిన తర్వాత చాలా మంది నాయకులు కూర్చున్న తర్వాత అందరు పెద్ద నాయకులు, ఎంపీలు, మంత్రులు అందరూ ఎక్కువ వచ్చిన పిల్లగాళ్ళు.
అప్పుడు ఒక చిన్న అడిగిన, అన్న నా లైఫ్ ఒక్క వ్యక్తికి ఇస్తున్నా అంటే అది నువ్వే ఉందని చెప్పిండు. అప్పుడు నేనేం చేయలేదు, నేను ఎక్కడ చేయలేదు, పని చేసిన అంతే. నేను చేసే పని పని కనిపించిన. కానీ అందరూ అంటారు కదా, తండ్రి తల్లి చేసిన పుణ్యం మాత్రమే. వరంగల్ సంబంధించిన సంఘానికి ఇరవై లక్షలు ఇప్పించిన గవర్నమెంట్ నుంచి, హన్మకొండ సంఘానికి రెండు వందల గజాలు మూడు వందల రూపాయలు ఇప్పించిన, సంగారెడ్డి సంఘానికి ఒక టూ హండ్రెడ్ యాభై ఇప్పించిన. ఇది మనిషి పని. రేపు వచ్చే నాలుగు సంవత్సరాలు ప్రభుత్వం తరఫున ఏ ఒక్క పని, ఏ ఒక్క నయా పైసా వచ్చినా కూడా మీరు అడిగినా ఇస్తా, అడగకుండా కూడా ఇస్తా. నాకు అంతేందుకు మన షేక్పేట సంఘం, షేక్పేట సంఘానికి కూడా రెండు వందల యాభై సభ్యతోని మూడు వందల సభ్యతలు ఇప్పించాను. అదే గౌరీపుర టూ ఫిఫ్టీ చెప్పిన, మీరు రాకుండా కూడా ఇస్తా, మీరు రాకుండా కూడా ఇస్తాను, వచ్చి నాతో పని చేయించుకోండి. ఎందుకంటే నేను ఉండి చేపల పిల్లలు కాదు, మీ పిల్లలకి ఏమైనా జాబ్ ఉంటే అవసరం ఉంటే నేను వచ్చి కూర్చుంటాను, స్కూల్ ఏమైనా నేను వచ్చి కూర్చుంటాను. ఈసారి కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించకపోతే ఎప్పుడు కూడా మన పిల్లలకు మనం ఏం చేయలేము. ఇక్కడ కూర్చుని నాదేం లేదు, నెలకు టూ ల్యాక్స్ శాలరీ అకౌంట్లో పడుతుంది, ఒక బండి ఇచ్చిండు, ఒక గంట ఇచ్చిండు, తిరుగుతూనే ఉన్నా. కానీ ఏంటంటే నేను ఉపయోగపడతా మీకు, మీరు నన్ను కలవకపోతే ఇబ్బంది పడతా, కలిసి ఇబ్బంది పడను. కలవకుండా ఇంట్లో కూర్చొని వాడు పని చేస్తాడు, నేను పని చేస్తాను, పని చేసుకోవాలి. ఎన్ని సంతకాలు పెడతా, ఎక్కడ వస్తా. ఈసారి మనం ఏ దెబ్బ గట్టిగా కొడితే వచ్చే ముప్పై ఏళ్ళు మన క్యాష్ అయిపోవాలి. ఊరికే కూర్చొని నాకు మీరు చూసేప్పుడు నాకు భయం వేస్తా ఉంది. నేను ఎందుకంటే ఏం చేసినా ఇంకా చేయాలి, ఏం చేయాలంటే కూడా చెప్పలేదు నాకు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సరం ముఖ్యమంత్రి గారికి వంద కోట్లు అడుగుతున్నాను. ఇరవై వచ్చినా కూడా మన పది కోట్లు వస్తాయి హైదరాబాద్కి, టెన్షన్ ఏం లేదు. ఇంకో వ్యవస్థ ఏంటంటే మీకు ఎప్పుడు అవసరం వచ్చినా, ఏ అవసరం వచ్చినా, నేను కూడా హైదరాబాద్ గడ్డ మీద పుట్టి హైదరాబాద్ గడ్డ నీళ్ళు తాగినోని. కొంతమంది అన్నారు, అన్న మీ కులం వేరంటే నేను చెప్పిన, మా అమ్మమ్మ ఇస్తాయంటే మా ఆయన ఇస్తే చెప్పిన.
సాయి కుమార్ గారు, మీ అందరి సమక్షంలో ఆత్మగౌరవ భవనం వచ్చేసారి
వంద శాతము అదే విషయంలో గతంలో కొంతమంది అక్కడ బోర్డు పెట్టారు, అందులో ఎవరి పేరు లేవు. కానీ నేను ప్రత్యేకంగా దాన్ని స్టోరీ రాపించిన, సందిరి బాలయ్య, ఏఎన్ మల్లయ్య గారి స్ఫూర్తితో రాపించాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గంగపుత్ర సంఘాల అధ్యక్షుడిగా జనరల్ సెక్రటరీ రాయించాను. ఎందుకంటే ఏ ఒక్కరికి కాదు, మెట్టు సాయి కుమార్ కాదు, ఎవరిది కాదు, అది మన జాతి యొక్క నిర్మాణం, మన జాతి యొక్క స్థాయి, మన జాతి యొక్క ప్రతిష్ట. దానికి అందరూ అధ్యక్షులే, దానికి అందరూ సభ్యులే. ఎవరి స్థాయి పక్కన మనం పనిచేయాల్సిందే. రేపు ఏ అవసరం వచ్చినా రేపు మూడు కోట్లు కాదు ఇంకా పది కోట్లు ఇస్తున్నాం, అవసరం ఉండదు. కాబట్టి మనం ఈ ఎందుకంటే ఒకటి ఆగిపోదు. ఎప్పుడైతే మనం చాలా అనుకుంటామో మనం ఎప్పుడు ముందుకు పోలేము. మనిషి ఆశాజీవి. ఆ జీవిత ప్రకారంగానే రేపు మన వాళ్ళు కలెక్టర్ కావాలా, మన వాళ్ళు ఆర్టీఓలు కావాలా, మన వాళ్ళు ఇన్స్పెక్టర్ కావాలా, మన వాళ్ళు ఎంఆర్ఓ కావాలా. ఈ అవకాశం చాలా మంచిది. అమ్మ గుళ్ళ మీ అందరూ ప్రతిసారి మీరు ఇంజనీర్ అనకండి, పనికి వస్తారు వాళ్ళు. మా వాడు ఇంజనీరింగ్ చేస్తున్నాడు, మా వాడు అది చేస్తున్నాడు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు, పోతే పోతే ఏం కాదు. మనం ఒకటే తాటు డిగ్రీ పాస్ అయినా ఒకటే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇదే దానిలో ఉంటే వంద శాతం. ఎందుకంటే మనం చేప తిన్నా రక్తం మనది, మన బ్రెయిన్ చాలా షార్ప్ ఉంటది. ఎవరిలాగా మనకు ప్రతిసారి చుక్క అవసరం లేదు. ఒక థాట్ మనం ఒంటికి వెళ్ళిపోతే ఏ జాతిలో కూడా పొడితామని అది మన దగ్గర ఉంది. ఒకసారి మనం పట్టుకుంటే, కానీ ఈసారి మన వాడు హైదరాబాద్ లో కనీసం పది మంది కౌన్సిలర్ కార్పొరేటర్ కావాలా. ఇప్పుడు సర్పంచ్ చేసిన ఎక్కడైతే వంద మంది ఉంటారో ఆడ అవకాశం కావాలా, ఎక్కడైతే ఐదు మంది ఉంటారో ఆడ కౌన్సిలర్ కావాలా. ఓడిపోయిన పల్లె పోటీ చెప్పండి. ఈసారి మనం రాజకీయంగా ఎదగకపోతే, మన వాడు సర్పంచ్ కౌన్సిలర్ ఎంపీ కాకపోతే, రాజకీయంగా పోటీ చేయకపోతే నిన్ను ఏ పార్టీ కాదు, ఏ వ్యవస్థ గుర్తించదు. ఇప్పుడు అయితే చెప్తాను, అందరు ముందు పెట్టారు. ఎక్కడైతే వంద మంది పైగా గంగపుత్రులు పెద్దవాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటే అక్కడ వార్డు మెంబర్ పోటీ చేయాలి, సర్పంచ్ కావాలా, ఎస్సీ ఉండకపోతే ఉండదు కావాలా. ఆ వ్యవస్థ కాకపోతే మనం ఇంత కూర్చొని ఈ రాజకీయం కూర్చొని మాట్లాడడం వేస్ట్. హైదరాబాద్ నగరంలో రేపు వచ్చే ఎన్నికల్లో గంగపుత్రులు కనీసం పది మంది కార్పొరేటర్ కావాలి. కాకపోతే రేపు మనము మన కులస్తులు మీరు చూడొచ్చు, రెండు వేల నాలుగు నాలుగులో నాలుగు కార్పొరేటర్ ఉండే, తొమ్మిదిలో ముగ్గురు అయ్యారు, పద్నాలుగులో నాలుగు ఇద్దరు అయ్యారు, ఇరు రాగానే ఒక్కడయ్యారు. కాబట్టి నాకు
మరి వాళ్ళకు కూడా మన పెద్దలు.
Jainam Sujatha Sand apple యొక్క కాన్స్టేషన్ ప్రైజ్ వస్తారు. Thank you Vasantha. Basha Ashwini Prakash
Gaulipuram Akhila.
Sandari Krishnaveni Garu, thank you and thank you a lot.
ఈ యొక్క డైరీ ఆవిష్కరణ కూడా మన ఆసరణ ఉమేష్ పాల్గొని దాన్ని ఏదో.
మంచిది అన్న, రేపు పొద్దున పేపర్ తెప్పిస్తాం. జై గంగపుత్ర.